సిగరెట్లు కాల్చాలనుకుంటారు. అమ్మా నాన్న డబ్బులు ఎవరు, బయట డైరెక్ట్గా సిగరెట్ కాల్చాలంటే వీళ్ళకి కుదరదు, దొరకదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఎక్కడ ఆనపకాయ పాదులు ఉన్నాయా, ఎక్కడ గుమ్మడికాయ పాదులు ఉన్నాయా అని వెతుక్కుంటారు. నిజం, నేను కూడా ఈ బారిన పడ్డవాడినే. అనుభవపూర్వకమైన పాఠాలు ఇవి. వెతుక్కొని అక్కడికి వెళ్తారు. ఎవరో ఉంటాడు దిక్కుమాల ఫ్రెండ్, తీసుకెళ్తాడు, రెండు ముక్కలు కత్తిరిస్తాడు, ఆడే ఇంట్లోంచి అగ్గిపెట్టి కూడా తెస్తాడు. మంచి పని కదా మరి, నోట్లో పెట్టుకోరా అంటాడు. ఆ పెట్టేసుకున్నాను, పీల్ చేసుకో, ఇదే సిగరెట్ అంటే. అంటే ఫస్ట్ దీన్ని ఏమంటారంటే, చూడండి, ఏదైనా నేర్పించడానికి ముందు శిక్షణ ఇస్తారు కదా, తర్పీదనమాట. మెల్లిగా ఒకేసారి డైరెక్ట్ వెళ్ళిపోకుండా చిన్న చిన్నగా ముందు కింద నుంచి కింద స్థాయి నుంచి పై స్థాయికి తీసుకెళ్ళడం అనమాట. అలా ట్రైనింగ్ ఇవ్వడానికి ఆ పుల్ల ముక్కలు తెచ్చుకుని నోట్లో పెట్టుకుని కాల్చమంటే తర్వాత నాలుక బద్దలైపోయి అన్నం తినేటప్పుడు కూరన్నం తినేటప్పుడు నోరు పెదాలు మండిపోతూ ఉంటాయి. అమ్మో ఎందుకురా ఈ దరిద్రాన్ని నోట్లో పెట్టుకుని అని అనిపిస్తుంది. కానీ మళ్ళీ అలా పాదు వైపు నుంచి వెళ్తున్నప్పుడు అది ఎండిపోయి కనబడింది అనుకోండి, పీలిస్తే పోలా, ఇదేదో బాగానే ఉంది కదా, అయినా ఈ దరిద్రం ఎందుకు మనకి. ఇంట్లో పైనుంచి గురువుగారి ఆజ్ఞలు వచ్చేస్తాయి, ఎందుకురా నాయన అలాగా గుమ్మడి పాదుల చుట్టూ ఆనపాదుల చుట్టూ తిరుగుతున్నావు, ఇంట్లో మీ అమ్మ డబ్బులు దాసిందా? అవును బాబయ్య. ఎక్కడ దాసింది? అదేదో పెట్టిలో దాసింది బాబయ్య. తీసేయి. పర్లేదా బాబయ్య, నేను చెప్పాను కదరా తీసేయి. ఎంత ఇమ్మంటావు బాబయ్య? ఓ పెట్టి సిగరెట్లు వచ్చే వరకు ద. ఇంకా ఇబ్బందిగా ఉందా? దాచుకోవడం ఇబ్బందిగా ఉందా? రెండో మూడో దొరికే ఉన్నది, సరే తీసాను బాబు. మరి అగ్గిపెట్టి కొనుక్కోవా? ఆ కొనుక్కున్నాను బాబు. ఎక్కడికైనా దూరంగా ఊరవతలకి చేలల్లోకి పోరా. ఆహా సరే, అక్కడికి వెళ్ళిపోయి బాగా ప్రిపేర్ అవ్వు, వచ్చే ఆ తర్వాత నీకంటూ ఒక స్థిరత్వం వచ్చేంత వరకు అలా తలిసాటు పెట్టిలా ఉండు, తర్వాత రోడ్డు మీదకి నేను వదిలేస్తాను నిన్ను, నువ్వు కంగారు పడకు. ప్రతి దురాలోచన వెనుక వాడే ఉన్నాడు. ఇక మనిషి ఎలా వికసిస్తాడు? వికసించడు. అంటే ప్రారంభం నుండి మనిషిని చెరపడానికి ప్రకృతిని ఎలా పాపానికి అనుకూలంగా మలుచుకోవాలో నేర్పించింది ఎవరు? అపవాది. అందుకే దేవుడు అన్నాడు, వాడు అబద్ధానికి జనకుడు, పూర్వము నుండి వాడు అబద్ధికుడు, పూర్వము నుండి వాడు నరహంతకుడు. మనిషిని చెరచడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాడు వాడు. ఇప్పుడు మీ అందరి తలల మీద వాడే ఉంటాడు. ఈరోజు ప్రపంచం అందరి తలల మీద వాడే ఉన్నాడు. ఎప్పుడూ ఏదో ఒక దురాలోచన మనకు పుట్టించడానికి వాడు ప్రయత్న పడుతూనే ఉంటాడు.